మెదక్ జిల్లా రామాయంపేట శ్రీ పద్మావతి దేవి గోదాదేవి సమేత వెంకటేశ్వర స్వామి ఆలయంలో ధనుర్మాస ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఇరవై నాలుగవ రోజు శ్రీ వెంకటేశ్వర స్వామి వారు బలరామకృష్ణ అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. వేద పండితులు స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. వేద పండితులు దోర్బల కుమారస్వామి శర్మ దశావతారంలోని బలరామకృష్ణ అవతారం గురించి భక్తులకు ప్రవచనాలు వినిపించారు. పరమాత్ముడు దుష్టులను శిక్షించి భక్తులను శిష్టులను కాపాడడానికి దశావతారాల్లో అవతరించారని అన్నారు. ఆలయ కమిటీ సభ్యులు భక్తుల ఆధ్వర్యంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఆస్థాన పల్లకి సేవ నిర్వహించారు. అనంతరం తిరుప్పావై ఇరవై నాలుగవ పాశురం నివేదించారు.
నల్లని మోము మీద నామంబు వల్లవాడ, నీ కళ్ళే సూర్య చంద్రులు గోవింద, నీ మనసే మంచు కొండలో గోవింద, ఒక చేత శంఖంబు. భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద.